వీభోవరా ధారావాహిక నాలుగవ భాగం. రచన చతుర్వేదులచెంచుసుబ్బయ్యశర్మ. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. జరిగిన కథ. కాశీలో గంగా స్నానం చేస్తుంటారు విజయేంద్ర స్వామీజీ. ఆయనకు దగ్గరలోనే స్నానం చేస్తున్న retired D I G of police Kashyapa శర్మను ఎవరో షూట్ చేస్తారు. కాశ్యప శర్మ మృతదేహాన్ని తనకు అప్పగించమని పోలీసులను కోరుతారు స్వామీజీ. గతం గుర్తుకు తెచ్చుకుంటారు. అనాథ బాలుడు విజయ్ శర్మను తన కొడుకు కాశ్యప శర్మతో పాటు పెంచుకుంటాడు రామశర్మ. రామశర్మ మాధవి దంపతులకు ఆడ మగ కవలలు పుడతారు. ఇక వీభోవరా ధారావాహిక నాలుగో భాగం వినండి. పుట్టిన కవలలు ఆడబిడ్డకు రుద్రమ అని, మగబిడ్డకు భాస్కర శర్మ అని నామకరణం చేశారు రామశర్మ. సుఖప్రసవం, కవల పిల్లలు ఆడ మగ కలగడం విజయ్ తమ ఇంటికి వచ్చిన మంచి వేళా విశేషం అని రామశర్మ మాధవీలు ఎంతగానో సంతోషించారు. కాలగతిలో రెండు సంవత్సరాలు రెండు క్షణాలుగా వారందరికీ ఎంతో ఆనందంగా గడిచిపోయాయి. ప్రాథమిక పాఠశాల మాధ్యమిక పాఠశాలగా మారిపోయింది. రామశర్మ హెడ్మాస్టర్ అయ్యారు. రామశర్మ ఇద్దరు పెద్ద కొడుకులకు కేవలం చదువు విషయంలోనే కాకుండా అన్ని ఆటల్లో శిక్షణను కల్పించారు. వేసవి సెలవుల్లో రామశర్మ కొందరు విద్యార్థులతో అమరావతిని దర్శించడానికి బయలుదేరారు. అక్కడ ఉన్న అమరలింగేశ్వర ఆలయాన్ని దర్శించారు. అమరావతి కృష్ణానదీ తీరాన కుడివైపున ఉన్న ఒక గ్రామం, గుంటూరు జిల్లా. చాలా దూరాన్నించి ఆ ప్రాంతానికి వెళ్ళిన రామశర్మ మరో నలుగురు ఉపాధ్యాయులు, పాతిక మంది పిల్లలను ఆ గ్రామ సర్పంచ్ వెంకటేశ్వరరావు గారు ఎంతో ఆదరంగా పలుకరించి ఆలయాన్ని చూపించి ఒక రాత్రి వారంతా ఉండడానికి బసను ఏర్పాటు చేసి అన్న పానీయాలను సమకూర్చారు. కారణం, వారు చాలా మంచి మనిషి, చక్కటి ఆశయాలు కల వ్యక్తి. వారి ఆప్యాయత అనురాగాలకు రామశర్మ మిగతా టీచర్లు పిల్లలు ఎంతగానో ఆనందించారు. కొంతకాలం క్రిందట కృష్ణానది పొంగి ఆ ప్రాంతంలోని అనేక పల్లపు ప్రాంతాలను ఇసుక దిబ్బలతో కప్పేసింది. పురాతన వస్తు పరిశోధనా శాఖ వారు తవ్విన త్రవ్వకాలలో అక్కడ లభించిన శాసనాల వలన బ్రాహ్మీ లిపి నుండి తెలుగు లిపి ఏర్పడిన పరిణామ క్రమంలోని తొలి నాలుగు దశలను తెలుపుతాయి. శాసనాలు, శిల్పాలు స్థానిక పురావస్తు ప్రదర్శనశాలలో కొన్ని, చెన్నై పురావస్తు ప్రదర్శనశాలలో కొన్ని ప్రాచీన ఆంధ్రుల సంస్కృతిని భద్రపరిచారు.
ఆంధ్రప్రదేశ్లో ముఖ్యంగా కృష్ణానది లోయలో బౌద్ధ మతం మౌర్యుల కాలం నుండి వర్ధిల్లింది. అమరావతికి మరో పేరు ధరణికోట. ఇది ప్రాచీన కాలంలో అంటే రెండవ శతాబ్దంలో శాతవాహనుల ఒక రాజధాని. వారి తర్వాత పల్లవరాజులు. వారంతా శ్రీ వెంకటేశ్వర ఆలయాన్ని, శ్రీకృష్ణ మందిరాన్ని, శ్రీ అమ్మదేవి ఆలయాన్ని, అమరేశ్వర శివాలయాన్ని దర్శించారు. పురావస్తు ప్రదర్శనశాలలో భూమి నుండి తవ్వి తీయబడ్డ పురాతన వస్తువులను ఆనందంగా చూశారు. అందరి మనస్సున ఒకే మాట, మన పూర్వీకులు ఎంతటి నేర్పరులు అన్నది. తర్వాత వారు సర్పంచ్ వెంకటేశ్వరరావు గారికి కృతజ్ఞతలను తెలియజేసి విజయవాడకు చేరారు. అందరూ కృష్ణానదిలో స్నానం చేసి కనకదుర్గమ్మ తల్లి దర్శనానికి బయలుదేరారు. ఆ తల్లి ఆలయం కృష్ణానది ఉత్తరపు వైపున ఇంద్రకీలాద్రి పర్వతం పైన ఉంది. అమ్మవారి విగ్రహం సుమారు నాలుగు అడుగుల ఎత్తు ఉంటుంది. మిరుమిట్లు గొలిపే బంగారు ఆభరణాలు ఎన్నో పూలతో ఎంతో అందంగా అలంకరింపబడి ఉంటుంది. మాతా మూర్తికి ఎనిమిది చేతులు ఉన్నాయి. ఒక్కో చేతిలో ఒక్కో ఆయుధం ఉంటుంది. ఇక్కడ మాత స్వయంభూవుగా వెలిసిందని క్షేత్ర పురాణ వివరణ. శ్రీ ఆది శంకరాచార్యుల వారు తమ దేశ పర్యటనలో అమ్మవారిని దర్శించి అక్కడ శ్రీచక్ర ప్రతిష్టను చేశారని చరిత్ర. రాక్షస బాధను భరించలేక ఇంద్రకీలుడనే మహర్షి దుర్గామాతను గురించి తపస్సు చేసి అమ్మవారిని తనపై నివాసముండి రాక్షసులను సంహరించమని ప్రార్థించగా ఆ తల్లి ఇక్కడ ఇంద్రకీలాద్రి కొండపై కొలువు తీరింది. అర్జునుడు ఈ కొండపై మాత సమక్షంలో శివుని గురించి తపస్సు చేశాడని కూడా ప్రతీది. ఆ దుర్గాదేవి అమ్మవారు ప్రతి సంవత్సరం గొప్పగా నవరాత్రి ఉత్సవాలు తొమ్మిది అవతారాలతో భక్తజనులకు దర్శనాన్నిస్తారు. మొదటి రోజు స్వర్ణ కవచాలంకార దుర్గాదేవి, రెండవ రోజు బాలత్రిపుర సుందరీదేవి, మూడవ రోజు గాయత్రీదేవి, నాలుగవ రోజు అన్నపూర్ణాదేవి, ఐదవ రోజు లలిత త్రిపుర సుందరీదేవి, ఆరవ రోజు సరస్వతీదేవి, ఏడవ రోజు దుర్గాదేవి, ఎనిమిదవ రోజు మహాలక్ష్మీదేవి, తొమ్మిదవ రోజు మహిషాసుర మర్దినీదేవి, పదవ రోజు రాజరాజేశ్వరీదేవి. అమ్మవారి ఆరవ రోజున జరిగే సరస్వతీ అమ్మవారి అలంకరణ దినము అమ్మవారి జన్మ నక్షత్రంగా మూల నక్షత్రంగా భావిస్తారు. దేశపు అన్ని వైపుల నుండి ఆస్తికులు ఈ మాతను దర్శించుటకు వస్తారు.
రామశర్మ మిగతా టీచర్లు పిల్లలు ఆ జగన్మాతను దర్శించి తమ తమ విన్నపాలను తెలుపుతున్నారు. ఎవరికైనా కావలసినది ఇచ్చేది మన అమ్మ ఆ మాతే కదా. మాత దర్శనమైన తర్వాత అందరూ మండపంలో ఒక పక్కన కూర్చున్నారు. ఒక సాధువు మాతను దర్శించి వారిని సమీపించాడు. చిరునవ్వుతో వారికి కొంత దూరంలో కూర్చున్నాడు. అందరినీ పరీక్షగా చూశాడు. కాశ్యప విజయ శర్మలను చూసి చేతితో దగ్గరకు రమ్మని సంజ్ఞ చేశాడు. ఇరువురు రామశర్మ వైపు ప్రశ్నార్థకంగా చూశారు. రామశర్మ నవ్వుతూ వెళ్ళండి అన్నాడు. కాశ్యప్ విజయులు వారిని సమీపించారు. గౌరవంగా చేతులు జోడించారు. సాధువు వారిని కూర్చోమన్నాడు. ఇరువురు వారి ముందు కూర్చున్నారు. వారు కాశ్యప్ విజయుల ముఖంలోకి కొన్ని క్షణాలు పరీక్షగా చూశాడు. చిరునవ్వుతో తన కుడి చేతిని ముందు విజయశర్మ తలపైన ఉంచి చిరునవ్వుతో పలుకు లేకుండా దీవించాడు. తర్వాత కాశ్యప్ శర్మ తలపై ఉంచి దుష్ట శిక్షణ ధర్మరక్షణ చేస్తావు వీభోవరా నవ్వుతూ చెప్పాడు ఆ సాధువు. మరి నేను స్వామి? ఆత్రంగా అడిగాడు విజయశర్మ. నీవు లేనిదే అతడు లేడు స్వామి నవ్వుతూ చెప్పారు ఆ యోగి. ఇరువురు ఆశ్చర్యపోయారు. ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు ఆశ్చర్యంతో. స్వామి అప్రయత్నంగా విజయశర్మ పెదాలు కదిలాయి. అవునయ్యా, మీ ఇద్దరూ ఘన చరితులవుతారు. తన కుడి చేతితో వారి తలలను తాకాడు. ఆ సన్నివేశాన్ని చూసి రామశర్మ వారిని సమీపించాడు. డెబ్భై ఐదు సంవత్సరాల ఆ సాధువుకు చేతులు జోడించి నమస్కరించాడు. నేను వీరి రామశర్మ పూర్తి చేయకముందే తండ్రిగారు చిరునవ్వుతో చెప్పాడు ఆ యోగి. అవును స్వామి, ఒకడు రక్త సంబంధం, మరొకరు మానవతావాద సంబంధం. ఇరువురు నీకు రెండు నయనాల వంటివారు కదూ నవ్వుతూ అడిగారు సాధువు. కొన్ని క్షణాల తర్వాత అంతా ఆ పైవాడి లీల, ఎవరిని ఎవరితో ఎందుకు కలుపుతాడో అంతా వారి నిర్దేశం అన్నాడు యోగి. స్వామి, పిల్లలు ఇరువురు చాలా గొప్పవారవుతారు. హైందవతకు, సత్యధర్మాలను, నీతి న్యాయాలకు, దుష్ట శిక్షణ ధర్మరక్షణకు నాయకులవుతారు. నవ్వుతూ లేచి రామశర్మను చెయ్యెత్తి ఆశీర్వదించి ముందుకు వేగంగా నడిచిపోయారు ఆ స్వామీజీ. మిగతా టీచర్లు పిల్లలు లేచి వారిని సమీపించారు. రామశర్మకు ఏదో మైకం, కళ్ళు మూసుకున్నాడు. తోటి సీనియర్ మాస్టారు బలరామశాస్త్రి సార్ మెల్లగా పిలిచాడు. రామశర్మ కళ్ళు తెరిచి వారందరినీ చూశాడు. ఆ పదండి. తాను ముందుగా మెట్ల వైపుకు నడిచాడు. కాశ్యప విజయులు మాస్టార్లు మిగతా పిల్లలు వారిని అనుసరించారు. అక్కడి నుండి వారు మంగళగిరికి బయలుదేరారు. ఆలయ ప్రవేశానంతరం రామశర్మ పిల్లల్ని ఉద్దేశించి ఇలా చెప్పారు. మంగళగిరి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ఎంతో ప్రసిద్ధిగాంచినది.
అదే గుంటూరు జిల్లాలో ఉండి మన దక్షిణ భారతదేశంలో ఎంతో ప్రశస్తమైన శ్రీ మహావిష్ణువుకు ఎనిమిది పవిత్ర ఆలయాలు ఉన్నాయి. ఆ లక్ష్మీనరసింహ ఆలయాన్ని పాండవ పెద్ద సోదరుడు యుధిష్ఠిరుడు స్థాపించాడని జనవాక్యం. ఆలయ చరిత్ర పురాతన హిందూ మత గ్రంథాల్లో ఒకటైన బ్రహ్మ వైవర్త పురాణంలో నమోదు చేయబడి ఉంది. ఆ ఆలయాన్ని విజయనగర పాలకులు పోషించారు. ఆలయాన్ని సందర్శించిన శ్రీకృష్ణదేవరాయల కాలం నాటి శాసనం ఆలయ పరిధిలో ఉంది. ఆలయం యొక్క పదకొండు అంతస్తుల గాలి గోపురాన్ని జమీందారీ పోషకుడు మరియు నరసింహస్వామి భక్తులైన వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు నిర్మించారు. శ్రీ మహావిష్ణుమూర్తి మిగతా ఏడు ఆలయాల వివరణ. తిరువనంతపురం పద్మనాభస్వామి ఆలయం, గురువాయూరు శ్రీకృష్ణ దేవాలయం, శ్రీరంగం శ్రీ రంగనాథస్వామి దేవాలయం, మైలై శ్రీ విష్ణు దేవాలయం, చెన్నై శ్రీ పార్థసారథి దేవాలయం, తిరుపతి తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి దేవాలయం, సింహాచలం శ్రీ వరాహ లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం, మంగళగిరి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి, పానకాల నరసింహస్వామి. పై దేవాలయ క్రింది భాగంలో నరసింహస్వామి కొండ శిఖరాన ఆయా ఆలయ మూర్తులు పేర్లు వేరుగా ఉన్న ఆ నామాలన్నీ శ్రీహరి విష్ణుమూర్తికి చెందినవే. పిల్లలు, మీరంతా స్వామివారిని భక్తితో దర్శించండి. మీ విన్నపాలను తెలియజేయండి. ఆ జగద్రక్షకుని కరుణా కటాక్షం మీ అందరికీ లభిస్తుంది. మీరంతా బాగా ఎదిగి పెద్ద పెద్ద చదువులు చదివి ఎంతో ఉన్నతికి రావాలన్నది నా ఆకాంక్ష. రామశర్మ చెప్పడం ఆపేశారు. విద్యార్థులు, టీచర్లు వరుసగా ప్రధాన ఆలయాన్ని, మిగతా రెండు ఆలయాల్లో దర్శించారు. వారి వారి కోరికలను దైవానికి విన్నవించుకున్నారు. తీర్థ ప్రసాదాలను ఆరగించారు. ఆనందంగా యాత్రను ముగించుకొని స్వస్థలానికి బయలుదేరారు. ఇంకా ఉంది వీభోవరా ధారావాహిక ఐదవ భాగం త్వరలో. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం Manatelugukathalu.com విజిట్ చేయండి. Thank you.